కొన్నిసార్లు మనం చేసే పొరపాట్లు మనకు గ్రహపాటుగా మారినప్పుడు దానికి విముక్తిగా దాని నుంచి విడుదల పొందడానికి దేవుడు మరొక సెషన్ని మన కోసం ఏర్పాటు చేస్తాడు. ఈ రోజుల్లో దేవుని వాక్యం చెప్పడం కోసం సువార్త ప్రకటించాలనే ఉత్సాహంతో కొంతమంది అడుగులు బయటకు పెడుతున్నారు. pastor గారి దగ్గర ఒక 6 నెలలు లేకపోతే 3 నెలలు ఒక pastor గారి దగ్గర బ్యాగ్ పట్టుకుని తిరిగానో, లేకపోతే బైక్ నడిపానో, డ్రమ్ము కొట్టానో, ఇంకోటి ఏదో చేశానని చెప్పేసి ఇక ఆ తర్వాత ఆ pastor గారితో పాటు వెళ్ళిన ప్రతి చోట సేవకులు చెప్పిన వాక్యాలన్నీ రాసేసుకుని నేను కూడా పాస్టర్నే అని బయలుదేరుతున్నారు. నో, వాక్యం ఎవరైనా చెప్పగలరు, ఎవరైనా చెప్తారు. కానీ దేవుని చిత్తములో నీవు సిద్ధపడి దేవుని నడిపింపుకు అనుగుణంగా దేవుని వాక్యం ప్రకటించబడితే ఆత్మలు రక్షించబడతాయి. అలాగే పనిచేస్తున్న నీవైనా నేనైనా కూడా దేవుని వలన బలపరచబడతాం, దీవించబడతాం. దేవుని ప్రణాళిక లేకుండా తొందరపాటు నిర్ణయాలు, సాక్ష్యం చెప్పడానికి మనందరికీ దేవుడు రైట్ ఇచ్చాడు, సువార్త ప్రకటించడానికి దేవుడు మనకు అర్హతనిచ్చాడు. కానీ సంఘ పరిచర్య చేయడానికి దేవుని పిలుపుతో పాటుగా దేవుని చిత్తముతో దేవుని ఏర్పాటు లేకుండా తొందరపాటు నిర్ణయాలు చేసి ఆ తర్వాత సేవను మధ్యలో విడిచిపెట్టేసి సేవలో రకరకాలైన అడ్డదిడ్డమైన కార్యక్రమాలకు పాల్పడి సేవ సంఘమును నాశనం చేస్తూ దేవుని నామాన్ని అవమానపరిచేవారు సమాజంలో ఎక్కువైపోయారు. లేక ఏది పడితే అది మాట్లాడేసి దేవుని వాక్యాన్ని వక్రీకరించి దేవుని నామాన్ని అవమానపరుస్తున్న వారు కూడా సమాజంలో తయారయ్యారు.